ఉట్టికెగరలేనమ్మ ఆకాశానికి ఎగిరిందంట. ఆ సామెత pawan kalyan ని చూసి గుర్తొస్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్ర చేస్తున్నాడు అని నేను వారాహి విజయయాత్ర చేస్తానంటాడు. సరే, చేస్తే చేసిండే అనుకో, ఆ యాత్రను సక్సెస్ చేయాలి కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికీ ఇంచుమించు ఒక 3 జిల్లాలు కంప్లీట్గా తిరిగేశాడు. అయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారికి అలుపు ఎక్కడా కనిపించలే. కానీ మన pawan kalyan గారికి ఒకరోజు 2 రోజులకే అలుపు వచ్చేసింది. ప్రజలు బ్లేడ్లు పెట్టి కోసారు, ప్రజలు గిల్లారు, కొట్టారు, పూలు జల్లారు, నన్ను తిరగనివ్వట్లేదు, వాళ్ళ ఆప్యాయత కట్టుబడిపోయాను అని భారీ డైలాగులు చెప్పి జ్వరం వచ్చిందని చెప్పి తప్పించుకొని డాక్టర్ రెస్ట్ తీసుకోమన్నాడని మళ్ళీ హైదరాబాద్కి పారిపోయారు. వీళ్ళు ప్రజానాయకులా అని నేను అడుగుతున్నాను. ప్రశ్నించడానికే పార్టీ పెట్టామంటారు, కానీ ప్రశ్నించరు. ఎవరిని ప్రశ్నిస్తారు? ప్రజలకు ఎవరైతే మంచి చేస్తారో వాళ్ళను, అనగా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తారు. ఏమని? నువ్వు జగన్ రాసి పెట్టుకో, నువ్వు నీ జన్మలో సీఎం కాలేవు అంటూ. కానీ జగనన్న సీఎం అయిపోయాడు. మరి pawan kalyan కనీసం ఒకచోట కూడా గెలవలేకపోయాడు. ఎందుకంటే నాయకుడికి పార్టీల తొత్తు పలికే నాయకుడికి తేడా అది. ప్రజానాయకుడు జగనన్న కాబట్టే 151 సీట్లతో గెలిచాడు. మళ్ళీ రేపు 2024లో అంతకే అంత అన్ని సీట్లు తెచ్చుకోవాలని మళ్ళీ కష్టపడుతున్నాడు. ప్రజలు నమ్ముతున్నాడు, ప్రజలను ఒప్పిస్తున్నాడు. ప్రజానాయకుడిగా ఈరోజు ముద్ర వేసుకున్నాడు. జగనన్న ఎక్కడికి వెళ్తే అక్కడ ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఈ ఎండాకాలంలో కూడా దాదాపుగా ఒక్కొక్క సభ దగ్గర 7 గంటలు 8 గంటలు ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి వెయిట్ చేస్తున్నారు. జగనన్నను చూడాలి, జగనన్న ఏం చెప్తాడో వినాలి, జగనన్న ఇంకెంత మంచి సంక్షేమాన్ని రేపు రాబోయే రోజుల్లో అందిస్తాడో తెలుసుకోవాలనే కుతూహలంతో వెయిట్ చేస్తున్నారు. మరి నీ దగ్గర వాళ్ళ దగ్గరకు పోవడానికి నీకే సమయం దొరకట్లే, నీకే ఒళ్ళు సహకరించట్లే, నీకే ప్యాకేజీల కోసం అమ్ముడిపోయావు కాబట్టి ఒకరోజు చేస్తే 4 రోజులు లీవ్ తీసుకుంటున్నావు. మరి జగనన్న అలా కాదు కదా, ప్రజల కోసమే పుట్టిన మనిషిలాగా ప్రజల్లోనే ఉంటున్నాడు. అంతకుముందు అన్నారు జగన్ రెడ్డి అద్దాల మేడ దిగి రాడా అని. జగన్ రెడ్డి గారు అద్దాల మేడ దిగి వస్తే ఎలా ఉంటుందో చూసారా? జనసముద్రం. ఆ జనసముద్రంలో కొట్టుకపోతారు మీరు. ఇప్పుడైనా నేర్చుకోండి రాజకీయం ఎలా చేయాలి, ప్రజానాయకుడిగా ఎలా ఉండాలని జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఈ ప్రతిపక్షాలు బుద్ధి తెచ్చుకోండి.